ఒకవేళ మీరు రెడ్డి కమ్యూనిటీ మొత్తం ఓట్లేసింది అంటే అసలు రెడ్డి కమ్యూనిటీలో చాలా వరకు డిజైన్ చేసుకుంది జగన్మోహన్ రెడ్డి.
అదే అసలు రెడ్డి కమ్యూనిటీ ఎందుకు డిజైన్ చేసుకున్నట్టు జగన్?
ఎందుకు డిజైన్ చేసుకుందంటే because రాయలసీమలో రెడ్డి కమ్యూనిటీస్ని భయానకంగా ఇగ్నోర్ చేశారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు రెడ్డి కమ్యూనిటీ వాళ్ళు అక్కడ రాయలసీమలో వాళ్ళు కాంట్రాక్ట్లు కావాలనుకుంటారు, పదవులు కావాలనుకుంటారు, తర్వాత ఏదైనా అవకాశం వస్తే దాంట్లో మనీ వచ్చేది కావాలనుకుంటారు. ఎవరు పొలిటికల్గా సపోర్ట్ ఇచ్చేది అందుకోసమే కదా. జగన్మోహన్ రెడ్డి గారు రావటంతోనే ఆయన ఒక అంటే పదవులకి అధికారం ఉందా లేదా అని నేను మాట్లాడను, మళ్ళీ ఆ విషయంలో నాకు డిఫరెంట్ ఆఫ్ ఒపీనియన్ ఉంది జగన్మోహన్ రెడ్డి గారి మీద. అట్లీస్ట్ పదవి ఇవ్వటంలో మాత్రం ఆయన సామాజిక సమీకరణ పాటించాడు. 50% ప్రతి సందర్భంలో కూడా ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, ముస్లిమ్స్కి, మైనారిటీలకి ప్రాధాన్యత కల్పించారు, అందులో డౌట్. అలాగే రెడ్డి కమ్యూనిటీకి కనీసం పదవి కూడా ఇవ్వలేదు అనేటువంటి అపోహ వాళ్ళలో ఉంది. పదవి ఇవ్వలేదు, డబ్బు సంపాదించుకోవడానికి అవకాశం కల్పించలేదు, మాకు ఇక్కడ వనరులు దోచుకోవడానికి అవకాశం కల్పించలేదు, ఏదో చిన్న చిన్న చిలకొట్టులు తప్ప మాకు పెద్దగా ఈ గవర్నమెంట్లో ప్రాధాన్యత ఇవ్వలేదు అని రాయలసీమలో ప్రతి రెడ్డి కూడా.
కాంట్రాక్ట్.